NSD news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా గోకవరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం అందించిన ఉచిత పాఠ్య పుస్తకాలను కళాశాల విద్యార్థిని విద్యార్థులకు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతిర్లింగం చేతుల మీదుగా అందించారు. ప్రభుత్వం పుస్తకాలపై ఎవరు ఫోటోలు ముద్రించలేదని, కేవలం పుస్తకాలతో పాటు నోటు పుస్తకాలను కూడా విద్యార్థులకు అందించిన ఘనత ఈ ప్రభుత్వానికి జ్యోతుల అన్నారు. కళాశాల అభివృద్ధి కోసం తమ వంతు పూర్తిగా కృషి చేస్తామని, అధ్యాపకులు కూడా బాధ్యతతో పనిచేస్తే మంచి ఉత్తీర్ణతతో పాటు విద్యార్థులు అభివృద్ధి చెందుతారని హితవు పలికారు. ప్రతి ఒక్కరూ విద్యార్థుల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని సూచించారు. ముందుగా శాసనసభ్యులకు విద్యార్థులు పూలమాలలతో స్వాగతం పలక పుస్తకాల పంపిణీ అనంతరం కళాశాల అధ్యాపక బృందం శాసనసభ్యులని పూలమాలలతో శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
సెకండ్ ఎంపీసీ విద్యార్థిని ఎల్ హిందూ అన్షిక మన ప్రియతమ నాయకుల చేతుల మీదుగా మరి బుక్స్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే విజయగీత వై విజయగీత సెకండ్ సిఈసి విద్యార్థిని గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారి చేతుల మీదుగా, అలాగే ఎస్కే నూర్జహాన్ సెకండ్ హెచ్ఈసి విద్యార్థిని ప్లీజ్ కమ్ టు the dais. అలాగే గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బుక్స్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సెకండ్ బైపీసీ విద్యార్థిని Yashoda Lakshmi please come to the dais. First C E C విద్యార్థిని M Jyothi Ramya please come to the dais. అలాగే
మీకు వారానికి
ఫస్ట్ హెచ్ఈసి విద్యార్థిని C H Subhadra please come to the.
Junior college principal గారు, నేటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు, అలాగే పెద్దలు తమ్మందర్ గారు, జడ్పీటీసీ మొగుడు రమేష్ గారు, అంతే కదా.